నమస్కారం, mana news కు స్వాగతం.
కుప్పం మండలం వైసీపీ నాయకుల అక్రమ భూదందాలను అరికట్టాలని ఈరోజు tdp janasena సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ ధర్నాకి విచ్చేసిన మీడియా సోదరులకు, పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. మీకంతా తెలుసు, గత నాలుగున్నర సంవత్సరంలో ఈ జగన్ పాలనలో అంతా అక్రమం, అన్యాయం, అరాచకం అందరికీ తెలిసిపోయింది. ఇంక ఈ చాటు చుట్టే చాటు చుట్టేసే చాప చుట్టేసే ప్రోగ్రాం నడిచిపోయింది. ఇంకా ఈ ప్రభుత్వం రాదు, నెక్స్ట్ మన గవర్నమెంట్ రాదని తెలిసిపోయింది. ఈ వెదురుకుప్పం మండలంలో ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి. డిగ్రీ కాలేజ్ కడతామని చెప్పారు, ఐటీఐ కాలేజ్ కడతామని చెప్పారు. రోడ్డు విస్తరణ కొత్త కొత్తమల్లిమెట్టు నుంచి కారువేటినగరం వరకు రోడ్డు విస్తీర్ణ డబుల్ రోడ్డు వేస్తామని చెప్పినారు. ఇప్పుడు మెల్లిగా, ఇప్పుడు లాస్ట్లో నాలుగున్నర సంవత్సరం అయిన తర్వాత ఇప్పుడు మెల్లిగా స్టార్ట్ చేసినారు. ఈ డిగ్రీ కాలేజ్ కూడా మొన్న మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ థామస్ గారు వచ్చి ఆ డిగ్రీ కాలేజ్ గారు ధర్నా చేస్తే దానికి అప్పుడు అప్రూవల్ వచ్చిందన్నారు. ఆ అప్రూవల్ వచ్చి కూడా ఇప్పుడు ఒక నెల ఒకటిన్నర నెల అవుతోంది, దాన్ని ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. ఇక మీకు ఇప్పుడు నారాయణ స్వామికి కూడా టికెట్ ఇస్తుందా లేదా అనేసి కూడా డౌట్గా ఉంది. ఇప్పుడు ఈ లాస్ట్లో ఇంక మన ప్రభుత్వం రాదు, ఇంకా అయిపోయింది అనే ఉద్దేశంతో వీళ్ళు ఇప్పుడు ఏం చేశారు, లాస్ట్ మూమెంట్లో ఈ భూదందాలు పాల్పడినారు. ఈ భూదందాలకి, ఈ భూ పంపిణీలకి మేము వ్యతిరేకం కాదు, మాది చాలా క్లియర్ లైన్. మీరు ఏ ప్రాతిపదికన మీరు ఈ భూ పంపిణీ చేస్తున్నారు? గ్రామ సభలు ఏర్పాటు చేసినారా? ఎవరు నిరుపేదలు, ఇవి నిజమైన అర్హుల్ని చూసారా? దాన్ని సర్వే చేశారా? వారంతా ఏమీ చేయకుండా ఎవరైతే ఈ వైసీపీ తొత్తులు, ఎవరైతే వైసీపీ కార్యకర్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ పట్టాలు ఇస్తూ అన్యాయంగా అక్రమంగా ఈ బంధుబంధాలకి చుట్టుపించారు. దానికి కూడా ఆ వైసీపీ వాళ్ళ కార్యకర్తలు కూడా నిరుపేదలను కూడా చూడకుండా వాళ్ళ దగ్గర కూడా ఎకరాకి ఇంత లక్ష అని, డెబ్బై ఐదు వేలని ఇట్లా అనేసి చేస్తున్నారు. మేము ఈ ఈ ధర్నాలో మేము కోరుకునేది ఒకటే, మీరు గ్రామ సభలు ఏర్పాటు చేయండి, నిరుపేదల్ని ఐడెంటిఫై చేయండి. ఎవరైతే భూములు లేదో, ఒక సెంటు భూమి కూడా లేదో అలాంటి అర్హుల్ని మీరు ఫస్ట్ సర్వే చేయండి. ఆ తర్వాత మీరు దాన్ని పబ్లిష్ చేయండి. ఆ తర్వాత మేమంతా కూడా మీకు సహకరిస్తాం. అంతవరకు మీది కానీ ఇది కానీ చేయలేకపోతే మేము రేపు మా థామస్ గారు కూడా చెప్పినారు, థామస్ ఈ ఆరు మండలాల్లో ఈ tdp నాయకత్వంలో ప్లస్ janasena నాయకత్వంలో ప్రతి ఒక్క ఎంఆర్ఓ ఆఫీస్ని ముట్టడిస్తామనేసి హెచ్చరిస్తున్నాం. అలానే అలానే మీ రెవెన్యూ అధికారులు కూడా ఈరోజు మీరు ఏ ప్రెజర్ వల్ల, ఏ నారాయణ స్వామి ప్రెజర్ వల్ల మీరు ఇది చేస్తూ ఉండొచ్చు. రేపు ప్రభుత్వం ఖచ్చితంగా మారుస్తుంది. ఆ రోజు మీరు తగులుకుంటారు. ఆ రోజు పరిణామాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు. కాబట్టి ఈ రెవెన్యూ అధికారులకు కూడా మీరు ఈరోజు ఈ జరిగే అక్రమాలని కూడా అరికట్టాలని, వెంటనే ఈ భూ పంపిణీ, అక్రమ భూ పంపిణీ ఆపాలని tdp తరఫున, janasena తరఫున మేము ఈ వెదురుకుప్పం మండలం పార్టీ ఆఫీసు తెలుగుదేశం తరఫున మేము కోరుకుంటున్నాం.
జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం.
నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలంలో ఈరోజు janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ఈ భూదందా మీద భూసేకరణ పేరుతో, అదేవిధంగా భూముల క్రమబద్ధీకరణ పేరుతో కోట్లాది రూపాయలను కొల్లగొట్టినటువంటి వైసీపీ నాయకులు, దాని వెనుకున్న ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి, దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కోట్లాది రూపాయల అవినీతి సొమ్ము స్వామి ఉండిలో ఎంత పడిందో దాన్ని లెక్క తేల్చేంత వరకు కూడా janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ఈ ఉద్యమానికి పూర్తిగా కూడా ఈ ఉద్యమాన్ని ఆపేదే లేదని, అది తేల్చే వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఎలక్షన్లో కూడా ఈ మధ్యనే Jaganmohan reddy గారిని కలిసినప్పుడు ఎలక్షన్లో నేనే డబ్బులు పెట్టుకుంటాను అని చెప్పి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఆ మాటల వెనుక ఈ డబ్బుల హస్తం కూడా దాగి ఉందనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. ఇది ఈ మండలంలోనే కాకుండా ఈ మండలంలోనే కోట్లాది రూపాయలు డబ్బులు చేతులు మారిందని అంటే ఆరు మండలాల్లో ఉన్న పరిస్థితి, రైతుల పరిస్థితి ఏంది? ఇది పచ్చి రైతు దగా పార్టీ వైసీపీ, దగా ప్రభుత్వం, ఇది రైతు దగా ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని మేము janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది ఖచ్చితంగా కూడా దీన్ని నిగ్గు తేల్చాలి. అధికారులు కానీ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేకుండా వాళ్ళ మీద క్రమశిక్షణ పరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి. సామాన్యమైనటువంటి రైతులకి క్రమబద్ధీకరణ చేయాల్సినటువంటి ఇరవై సంవత్సరాలుగా అనుభవిస్తున్నటువంటి భూముల మీద సర్వాధికారం ఆ సామాన్య పేదల రైతులకి ఇవ్వాల్సింది పోయి వాళ్ళ వాళ్ళని పీల్చి పిప్పి చేసి వాళ్ళు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో ఆ క్రమబద్ధీకరణ పేరుతో డబ్బులు వసూలు చేయటం అనేది దీనికి పూర్తి బాధ్యత ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి వహించాలి. ఆయన బర్తరఫ్ చేయాలి. ఖచ్చితంగా ఈ మూడు నెలల తర్వాత వచ్చేటువంటి janasena తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా ఏర్పడేటువంటి ప్రజాప్రభుత్వంలో దీని మీద ఎంక్వైరీ వేస్తాము. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం ఈ మండలంలో ఉన్న అధికారులు, అదేవిధంగా జిల్లా కలెక్టరు, రెవెన్యూ అధికారులు కూడా వెంటనే దీని మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరిపి నిరుపేదలైనటువంటి రైతులకు న్యాయం చేయవలసిందిగా, క్రమబద్ధీకరణ పేరుతో వసూలు చేసినటువంటి డబ్బులన్నింటినీ కూడా.
ఈరోజు చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలంలో ఈ వైసీపీ నాయకుల భూ అక్రమ దండాన్ని అరికట్టాలని ఈరోజు janasena పార్టీ, తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే పట్టాలు గతంలో మంజూరు చేసేటప్పుడు భూ పంపిణీ కావచ్చు, లేదు రెగ్యులరైజ్ కావచ్చు. రెగ్యులరైజ్ చేసేటప్పుడు కూడా ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ ఎవరు అనుభవంలో ఉన్నారో ఎవరు అని చూసి రికార్డు పరిశీలించి వాళ్ళకి పట్టాలు మంజూరు చేస్తూ ఉన్నారు, రెగ్యులరైజ్ చేస్తూ ఉన్నారు. గతంలో డీకేటీ పట్టాలు మంజూరు చేసేటప్పుడు గ్రామ నోటిఫికేషన్ ఇస్తారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత గ్రామ సభలు జరుపుతారు. గ్రామ సభల్లో ఆ అర్జీదారులు సేకరిస్తారు. అర్జీదారులు సేకరించిన తర్వాత ఎవరు నిజమైన లబ్ధిదారులు, ఎవరు అనుభవంలో ఉన్నారు, ఎవరు భూ భూమి లేని వాళ్ళు, ఎవరు పేదవాళ్ళని గుర్తించి పట్టాలు మంజూరు చేస్తున్నారు. ఈరోజు ఎవరు లక్షిస్తారా, ఎవరు అర లక్షిస్తారా, ఎవరు రెండు లక్షలు ఇస్తారా అని చూసి పట్టాలు మంజూరు చేస్తున్నారు. మేము అధికారులకి అందరికీ తెలిపాం, కానీ ఎక్కడి నుంచి ఎవరి నుంచి మాకు ఎటువంటి స్పందన రాలేదు. మేము సత్తుపోతున్నాం. ఆల్రెడీ మొదటి విడతనే అరవై ఆరు పట్టాలు మంజూరు చేశారు. ఈ అరవై ఆరు అరవై ఆరు పట్టాలు ఏ విధంగా ఇచ్చారో, ఎవరూరికి ఇచ్చారో ఇప్పటి వరకు తెలియలేదు. ఇప్పుడు రెండో విడతని సుమారుగా ఏడు వందల నుంచి వెయ్యి ఎకరాలు మంజూరు చేస్తామంటున్నారు. సుమారు పదహారు వందల నుంచి మూడు వేల పట్టాలు ఇస్తామంటున్నారు. కానీ ఏం జరుగుతుందో ఎవరికి తెలియడం లేదు. ఇది ఒక దొంగల కొంపట్లాగా తయారైపోయి ప్రజలని నిలువుదోపిడీ చేస్తూ అడవుల్ని, గుట్టల్ని, వాగుల్ని, వంకల్ని పూడ్చి చదును చేసి రేపు పర్యా పర్యావరణాన్ని కూడా రక్షించకుండా దారుణంగా హింసిస్తా అన్ని మూగజీవాలను కూడా నోరు కొడతా ఉన్నారు. ఈ రోజు వీటిని అరికట్టాలని మేమందరూ విస్మయం కోరుకున్నా కానీ మాకు ఎటువంటి స్పందన రాలేదు. కాబట్టి ఈ వైసీపీ నాయకుల అరాచకాలను, ఈ అధికారులను వీటి మీద కనుక ఖండించి ఈ పట్టాలను కానీ ఆపకపోతే రేపు రాబోయే రోజుల్లో తీవ్రంగా మేము లీగల్గా కానీ లేదు మేము వెళ్ళినప్పుడు ఈ ప్రతి ఒక్క ఆఫీసరు దీనికి బాధ్యుడవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఇస్తున్న పట్టాల్లో ఏ ఒక్కరికి కానీ అనుభవంలో ఉన్న వాళ్ళకి ఇవ్వడం లే, అనుభవంలో లేని వాళ్ళకి ఎత్తుకొచ్చి అనుభవంలో ఉన్నవాడికి ఇస్తూ ఉన్నారు. అంటే అనుభవంలో లేనివాడు భూమి భూమి అనుభవం అనుభవంలో లేని వాడికి అనుభవంలో ఉన్న పట్టాని అతను చెట్లు పెట్టుకున్నాడు, నీళ్లు బోర్లు వేసుకున్నాడు, ఆ భూమిని వాళ్ళకి పట్టాలు ఇస్తూ ఉన్నారు. దొంగతనంగా ప్రైవేట్ సర్వేర్లు పెట్టి సగం రాత్రులలో సర్వేలు చేస్తూ ఎవరికి తెలియకుండా పట్టాలు స్కెచ్లు గీసేది ఒక ప్రైవేట్ సర్వేర్లు, ఇచ్చేది ఒకరు రాసి ఒక్కరికొకరు సంబంధం లేకుండా జరుగుతోంది. దయచేసి దీన్ని అరికట్టాలని కోరుకుంటా ఉన్నాం.
అలాగే janasena సైనికులకి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకు శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. ఎందుకంటే మీరేది లేకపోయింటే ఎన్నో విషయాలను పబ్లిక్కి ముందుకు దగ్గర తీసుకెళ్ళి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారు. ఎంతో వరకు చాలా వరకు కృషి చేస్తున్నారు. ఈరోజు ఈ భూదందా చాలా ఘోరంగా చేస్తున్నారు వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గురించి చర్చిస్తున్నారు. జనాలు అంత తెలియకుండా పోలేదు, ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి పెద్ద దెబ్బే పడుతుంది. తెలుగుదేశం పార్టీ ఈ పొత్తులో వైసీపీ పార్టీ మీద ధ్వజమెత్తి భారీ మెజారిటీతో తెలుగుదేశం ప్రభుత్వం గెలుస్తుంది. ఒక చిన్న విషయం, పాతగుంట విషయంగా ఒక అక్రమ భూ అక్రమానికి దిగజారినారు. దాని విషయంగా మేము కనీసం ఐదారు అర్జీలు పేపర్కి వచ్చింది, ఐదారు అర్జీలు ఇచ్చినాం. ఇదే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి అర్జీలు ఇచ్చాము, కనీసం పట్టించుకోలేదు. వాళ్ళకి పట్టాలు ఇచ్చేదానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. వైసీపీ వైసీపీ ప్రభుత్వం హస్తం లేదంటారు దానిలో. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం హస్తం ఉంటేనే ఈ మా అర్జీలు కూడా స్వీకరించలేదు. ఇంత ఘోరానికి దిగజారుతున్న ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చే పట్టాలు ఏదో సీక్రెట్గా ఒక పదహారు వందలు పదిహేను వందలు పట్టాలు నైస్గా ఇచ్చేసి సీక్రెట్గా ఇచ్చేద్దాన్ని ప్లాన్ చేస్తుంటే ఈ పట్టాలను రాబోయే రోజుల్లో భారీ మెజార్టీతో Chandrababu naidu గారు సీఎం అవుతున్నారు. అయిన వెంటనే ఈ పట్టాలంతా పట్టాలంతా రద్దు చేసి అంగడాల్లో పొట్టాలు కట్టుకుని దానికి పనికొస్తాయి ఈ పొట్ల ఈ పట్ట పట్టాలు. ఖచ్చితంగా అదే జరుగుతుంది రాబోయే రోజుల్లో. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ మన పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఇంకనైనా న్యాయమైన ఎంఆర్ఓ గారు పై అధికారులు స్పందించి మేము ఇచ్చే అర్జీకి స్పందించి న్యాయమైన వాళ్ళకు పట్టాలు ఇస్తూ గ్రామ సభలు పెట్టి వాళ్ళకి పట్టాలు ఇస్తే మేమందరూ కూడా యాక్సెప్ట్ చేస్తాము. అదే గ్రామ సభలు పెట్టకుండా వాళ్ళు సీక్రెట్గా ఇచ్చినట్లయితే ఖచ్చితంగా దీనిపై ధ్వజమెత్తి Chandrababu naidu గారు ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం మందే కాబట్టి వీటిని రద్దు చేసే ప్రయత్నం కూడా పెద్ద ఆయన చేస్తానని కూడా హామీ ఇచ్చుండారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఖబర్దారుగా వైసీపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం. Thank you.
జై తెలుగుదేశం. Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం, Chandrababu గారి నాయకత్వం.